దేవునికి స్తోత్రం. ఏదైనా ఆది సంభూతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. ప్రభు ఆమె హృదయాన్ని తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. అపోస్తుల కార్యం 16 అధ్యాయం 14 వచనం. ప్రియా ఆది సంభూతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క శాశ్వతమైన కృప మీతో నిత్యము నిరంతరం ఉండుగాక. దేవుడు తన కార్యాభివృద్ధి మీ జీవితంలో జరిగించునుగాక. ఉదయకాల ఆశీర్వాదాలతో దేవదేవుడు గొప్ప దీవులు మీకు అనుగ్రహించునుగాక. ప్రభు మీ హృదయాన్ని తెరుచునుగాక. ప్రభు మన జీవితాల్లో మన హృదయాన్ని తెరిచినప్పుడు మనకి విజయవంతమైన కార్యాభివృద్ధులు మనం పొందగలుగుతాం. మన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు హృదయములు తెరవగల గొప్ప దేవుడే. ఆనాడు లూదియా హృదయంను తెరిచిన ప్రభు నేడు నీ హృదయంను కూడా తెరవగల గొప్ప దేవుడు. మాటల మీద లక్ష్యముంచండి, అప్పుడు యేసు నీ హృదయంలోనికి వస్తాడు. నీ హృదయంను వింతగా మార్చగల గొప్ప దేవుడే. దేవుని మాటలందు మీరు ఎప్పుడైతే లక్ష్యముంచారో అప్పుడే దేవుని కార్యాభివృద్ధి మీరు పొందగలరు. దేవుడు మన జీవితాలను వికసింపచేయగల దేవుడు, పరిమళింపచేయగల దేవుడు, ప్రకాశింపచేయగల దేవుడు, ప్రజ్వలిల్ల చేయగల దేవుడు. ఎంతోమంది దేవుని స్తుతించలేక పోవుటకు వారి హృదయమును దేవునికి తెరవకుండా కఠినపరుచుకుంటున్నారు. హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడతాడు. మన హృదయాన్ని మనం కఠినపరచుకోకుండా ప్రభును స్తుతిందాం, మహింపరుద్దాం, ఘనపరుద్దాం, ప్రభు ఎదుట సాగిలపడదాం. సర్వలోక న్యాయాధిపతి అయిన దేవుడు, ఆది సంభూతుడు, అత్యున్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వలోకానికి నాథుడు ఆయనే, విశ్వ సామ్రాజ్యాధినేత ఆయన మాత్రమే. ఆయనందు మనం నిరీక్షణ కలిగిందాం. హృదయములను కఠినపరుచుకున్నవాడు కీళ్ళలో పడతాడు. దేవుని బిడ్డలారా, ఫరో 10 మార్లు తన హృదయమును కఠినపరుచుకున్నాడు. అందువల్ల ఐగుప్తు దేశంలో మహాఘోష పుట్టింది. ప్రపంచ చరిత్రలో ఏ దేశంలో జరగని భయంకరమైన ఘటనలు ఆ దేశంలో జరిగాయి. తాము వినకుండునట్లు హృదయములను కఠినపరుచుకున్నారు. యెహోవా యొద్ద నుండి మహా ఉగ్రత వారి మీదకి వచ్చింది. హృదయమును కఠినపరుచుకుంటే మనకు నష్టం జరుగుతుంది. ఎన్నిసార్లు గర్దించినను లోబడినవాడు మరీ తిరుగులేకుండా హఠాత్తుగా నాశనమగునని జీవముగల దేవుని వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. కావున ఇప్పుడే నీ పెదవులను, నీ కన్నులను, నీ హృదయంలోనూ తెరిచి మనసారా ప్రభువును స్తుతించమని ప్రేమతో మిమ్మల్ని కోరుచున్నాను. ప్రభువును మీరు మహింపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. ప్రభు యొక్క అద్భుతమైన కార్యాభివృద్ధిని మీరు పొందండి. ప్రభువును స్తుతించినప్పుడు ప్రభు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే.
దేవుడు మనకు అన్ని విధాలా గొప్ప కార్యాభివృద్ధి జరిగించగల గొప్ప దేవుడు. దేవుని సన్నిధానాన్ని మనం పొందాలి. ఆరోగ్యం బాగుంటేనే, ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉంటేనే, అన్నీ మంచి అనుకూలంగా ఉంటేనే భక్తి చేయటం గొప్ప విషయం ఏమీ కాదు. దేవుని బిడ్డలారా, నీ భక్తి వీటికి మించినదై ఉండాలి. అనగా అన్నీ ఇచ్చిన దేవునికే నిన్ను నీవు సజీవయాగముగా సమర్పించుకొని నీతి నిమిత్తము, ఆయన రాజ్యం నిమిత్తము శ్రమపడు వారినిగా, ఆయాసపడేవానిగా ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రయాసపడేవానిగా ఉన్నామో అప్పుడే దేవుని యొక్క కార్యాభివృద్ధి మన జీవితంలో పొందగలదు. దేవుని సన్నిధానంలో మనస్పూర్వకంగా ప్రార్థించండి. అప్పుడు మీ హృదయంలో సంతోషమును, ఆనందమును, ఆశీర్వాదం అనుగ్రహించగల గొప్ప దేవుడే మన ప్రియ శ్రీమంతుడైన దేవదేవుడు. ఆయన యొక్క శాశ్వత కృపతో, ఆయన యొక్క కార్యాభివృద్ధిలో మీరు నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవదేవుని యొక్క ఉన్నతమైన కార్యము కొరకు మీరు ప్రభు సన్నిధానంలో విజ్ఞాపన చేయండి. ప్రభువుకి తప్పక మీరు స్తుతించి మహింపరిచి ఘనపరచండి. ఆయన యొక్క కృపతో నింపబడండి. ప్రభు యొక్క మహాకృప మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, స్తుతులకి పాత్రుడు, స్తోత్రార్హుడు, ఆది సంభూతుడైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు దివ్య నామమున నీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకుని మీ సన్నిధి నాకు మాకు దయచేయండి, బలపరచండి. ఇదన బిడ్డలందరికీ మీ ఆదరణ దయచేయండి. ఈ ప్రార్థనలు ఏకీవించిన బిడ్డలందరికీ జయ విజయం దయచేయండి. ఒకరిని దాటిపోవద్దు, అందరి మీద నీ నీతి వర్షాన్ని కుమ్మరించండి. పరిశుద్ధాత్మ గొప్ప మీ కార్యాన్ని బిడ్డలు దయచేయండి. దేవానికి స్తోత్రాలు. నైనా మీ నామ మహిమ కొరకు, మా ఆశీర్వాద కొరకు నిత్యం నిరంతరం మీలో కొనసాగటానికి మా హృదయాలు కఠినపరచుకోకుండా నైనా ఎల్లప్పుడూ మీకు విధేయత కలిగి మీ వైపు తేరు చుట్టానికి మీ కృప మాకందరికీ దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.